కూడా పెద్ద ఎత్తున జరుగుతుంటే, ఒకవైపు ఇది జరుగుతుంటే మళ్ళీ కొంతమంది గతంలో మోసపుచ్చి మాయమాటలు చెప్పి బుగ్గల్ని మిరి ముద్దులు పెట్టి నెత్తిన చేయి పెట్టి ఎన్నికలు అయిన తర్వాత శటగోపం పెట్టి ఎన్నికల ముందు ప్రజల్లో తిరిగి ఎన్నికలు అయిపోయిన తర్వాత పరదాల చాటునో బ్యారికేడ్ల మాటనో తిరిగి ఎక్కడ చెట్లు కనిపిస్తే చెట్లు ఏం చేస్తాయి మరి నాకు తెలియదు, చెట్లను నరికి చేసిన వాళ్ళు ప్యాలెస్కి పరిమితం వాళ్ళు ఇవాళ వస్తున్నారు. ఎందుకు వస్తున్నారయ్యా? మీరు ఒకసారి గమనించండి, మళ్ళీ రాత్రి మీ ఇంట్లో గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి వస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు? ఎక్కడికి వెళ్తున్నాడు? జైలుకి వెళ్తున్నాడు. ప్రజల దగ్గర జైల్లో ఎవరున్నారు? వాళ్ళు ఎందుకు జైలుకి వెళ్ళారు? సో అట్లాంటి వాళ్ళని పరామర్శించడానికి పోతున్నాడు. ఆయన ఎన్నుకున్న ప్రజలు చూడండి, ఎవరు పెద్ద ఎత్తున పోటీ వాళ్ళ వాళ్ళకి. అరే నువ్వు ఎన్ని 200 ఎకరాలు కబ్జా చేసావా? 500, ఆ 500 ఎకరాలు కబ్జా చేసినోడు జైల్లో ఉన్నాడా? వాని దగ్గరికి నేను ముందు పోతా. జగన్మోహన్ రెడ్డి ఎక్కువ కబ్జాలు చేసేవాడు ఎవడున్నాడో వాని దగ్గరికి పోతా. ఎక్కువ దాడులు చేసేవాడు ఎవడున్నా అంటే వాని దగ్గరికి పోతా. మహిళల్ని అసభ్యంగా దూషించేవాడు ఎవడు అంటే వాని దగ్గరికి పోతా. పరామర్శలు పోనీ పో, నీకు నచ్చింది, నీకు అదే కావాలా, ఇట్లాంటి కబ్జాకోరులు, ఇట్లాంటి దగాకోరులు, ఇట్లా దౌర్జన్యకారులు, లేదా ఇటువంటి మోసగాళ్ళు, ఇట్లా అవినీతి పరులే నీకు చాలా అత్యంత ఇష్టలు, జైలుకు పోతున్నావు, పోయి పరామర్శించు. కారణం లే. పరామర్శించడానికి ఎవరి దగ్గరికైనా మనం పోతే ఏం పోతాం, మనకు లేదా బలం? తిరుపతిలో ఇప్పుడు నేను వచ్చి నేను ఎవరి దగ్గరికైనా పోవాలంటే 1000 మంది కార్యకర్తలు, మన కార్యకర్తలు రారా? నేను కొంచెం పక్క ఊళ్ళో మదనపల్లికి వాళ్ళకి వీళ్ళకి చెప్తే 10,000 మంది రాలా? పరామర్శకు అట్లా పోతామా? పరామర్శకు ఎలా పోతాం మనం? మౌనంగా పోతాం, ఆడ పోయి నినాదాలు ఇస్తామా? పోయి అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తాం, మా ధైర్యంగా ఉండండి, ఇబ్బందుల్లో ఉన్నారు, సరే మీ ఆయన జైలుకు పోయాడు, మళ్ళీ మేము బయటికి తీసుకొస్తాం, లేదా నువ్వు జైల్లో ఉన్నాయా తొందరగా బెయిల్ తీసుకొస్తాం అని పరామర్శించి మాట్లాడి రావాలి. కానీ 20,000 మంది ఏంది, 25,000 మంది ఏంది, అక్కడ పోయిన తర్వాత ప్రతిసారి గొడవలు జరగడం ఏంది? గొడవలు జరగడంలో నిన్న రామ్మోహన్ నాయుడు గారు చెప్తున్నారు, మామిడికాయల్ని తొక్కించుకుంటా పోతాడు, లేదంటే తలకాయలు తొక్కించుకుంటా పోతాడు అని. అది వాళ్ళ రాష్ట్రంలో జరుగుతుంది. మన ఇక్కడికి పోలీసులు బెదిరించడం ఏంది, అది చెప్పడం ఏంది, ఇది చేస్తాం, ఆడ ఎదుగుతా, ఏం డైలాగులు, ఈ సినిమా డైలాగులు చూసి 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 అక్కడన్నా వెతికి తీసుకొస్తాం, ఈడ తీసుకొస్తాం. ఇప్పుడు మధ్య కొత్తగా ఇది పెట్టారు. నాకు ఇవాళ సోషల్ మీడియాలో ఫుల్ పెడతారు, నీకు 2029లో వీడికి ఉందిరో, వీడికి రఫ్ఫా రఫ్ఫా అని. ఆ సైకో బ్యాచ్లు, గాంజా బ్యాచ్లు ఇవాళ మనకు రప్ప రప్ప అంట. ఎవడరా బీజేపీ కార్యకర్తలు రప్ప రప్ప అనగలిగినోడే ఆంధ్రప్రదేశ్లో? రప్ప రప్ప. పోలీసులు ఉంటే గానీ, అధికారంలో ఉంటే గానీ మాటలు బయటికి రానోడు ఇవాళ మా గురించి మాట్లాడుతున్నారు. ఎటువంటి కష్టంలో అయినా, ఎటువంటి ప్రతికూలత మధ్య అయినా, ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా, పార్టీకి ఒక ఎమ్మెల్యే లేకపోయినా, పార్టీకి ఒక సర్పంచ్ గెలవకపోయినా, ప్రజా సమస్యల మీద నిరంతరం ఉండి ఎవరినైనా ఎదిరించిన వాడు భారతీయ జనతా పార్టీ అటువంటి కార్యకర్తల్ని రప్ప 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 అంటే తాట తీస్తాం రోయ్, అది కూడా తెలుసుకోవాలి. రప్ప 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 అంటాం, మేము పంపించి హత్యలు చేయిస్తారంట. హత్యలు చేస్తే ఏంటి అంటే ఇవాళ చేసిన తప్పులు ఒక్కోటి బయటకు వస్తున్నాయి. ఒక్కోటి బయటకు వస్తున్న క్రమంలో ప్రజల్ని దృష్టి మళ్లించాలి. అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిసారి ప్రతి నెలకు 2 నెలలకు కేంద్ర మంత్రి వస్తున్నారు, పథకాలు ఇస్తున్నారు. ప్రతి క్యాబినెట్ లో మీరు కేంద్ర క్యాబినెట్ లో చూడండి, ప్రతి క్యాబినెట్ లో కూడా ఆంధ్రప్రదేశ్ కు ఏదో ఒక వరం వస్తానే ఉంది, నరేంద్ర మోదీ గారు ఇస్తానే ఉన్నారు. వీటి నుంచి దృష్టి మరల్చాలా? తమ తప్పులు బయటకు వస్తున్నాయి, తప్పులు బయటకు వస్తే రేపు జైలుకి వెళ్తాం, జైలుకి వెళ్ళాల్సిన కూడా రెచ్చగొట్టాలా? ఇట్లా గాంజా బ్యాచ్లను ఇవాళ యువత అంతమంది వచ్చారు, ఎంత ఉత్సాహంగా ఉన్నారు, ఎంత క్రమశిక్షణతో ఉన్నారు మన దగ్గర. మన కార్యకర్తలు వదిలేండి, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా బీజేపీ ఆఫీస్లోకి వస్తేనే ఈడ క్రమశిక్షణగా మెలగాల అని అర్థమైంది. ఈడున్నారు, అందరు ఉన్నారు, అమ్మా మీరు కొంతమంది రావాలంటే కొంతమంది వచ్చారు, వెళ్ళాలమ్మా అంటే వెళ్ళిపోయారు. అదే ఆ బ్యాచ్లో అయితే రప్ప రప్ప. ఇటువంటి పరిస్థితులు మన ప్రజల్లో ఇటువంటి అయిపోయింది కదా, ఎన్నికలు గెలిచాం కదా, ఏముంది 4 ఏళ్ళ తర్వాత మళ్ళీ చూద్దామని భారతీయ జనతా పార్టీ కార్యకర్తల లక్షణం కాదది. ఇటువంటి వాటిని ఎదుర్కొంటూ ఉండాలా. సంఘ విద్రోహ శక్తుల్ని కూడా ఎండగట్టాల్సిన అవసరం ఉంది. గతంలో వాళ్ళు చేసిన అవినీతి పనులు మళ్ళీ మళ్ళీ ప్రజలు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కాకుండా మనం చేస్తున్న మంచి పనులు, నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల్లో తీసుకున్న అద్భుతమైన గణనీయమైన తులనాత్మకమైన మార్పు, దాని ద్వారా ప్రజల్లో వచ్చిన